వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం దామర్చేడు గ్రామంలో ఎస్సీ వర్గీకరణ మరియు బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వం ఆమోదం తెలపడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు P S C S vice chairman Ajay Prasad గ్రామస్తులతో కలిసి డప్పు వాయిద్యాలతో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా అజయ్ ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీ రిజర్వేషన్లు అమలు చేసిన ఘనత ఒక్క కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తం కులగణన సర్వే చేపట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా నేడు ఈ ఫలితం దక్కిందని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో P S C S vice chairman Ajay Prasad, M R P S మండల పార్టీ అధ్యక్షులు కొనిగిరి నర్సింహులు, ఎంఆర్పీఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీశైలం, ఉపాధ్యక్షులు ఎర్రబాబు, రాజవర్ధన్ రెడ్డి, శ్రీకాంత్, అంజలప్ప, కిష్టప్ప మరియు గ్రామస్తులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
అయిపోతే తెప్పిద్దాం మళ్ళా. దొరకలే.
ఇట్లా బాటలు
చెప్పాలా?
బాటలు.
వచ్చిందా?
గౌడ్ సాబ్ ఇక్కడ చూడు. ఏయ్ ఏయ్
వేసి మంచిగా ఇక్కడ చూడమ్మా,
అంజలపాన ఇక్కడ చూడు. Right, okay.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ.
వాటర్.
కలేనా?
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మనోరెడ్డి నాయకత్వం, మాదిగల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఈరోజు దామర్చెడ్ గ్రామంలో ఎస్సీ వర్గీకరణ ఆ యొక్క అసెంబ్లీలో పెట్టిన బిల్లును ఆమోదించినందుకు మరియు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరియు మందకృష్ణ మాదిగ గారికి మరియు మనోహరన్న ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ముఖ్యంగా మన గ్రామ పెద్దలు, నాతోటి యువకులు మరియు పత్రికా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకనగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణలో ప్రతి ఒక్కరికి కేటగిరీల వారీగా మరి ఆ యొక్క అభివృద్ధి అనగా ప్రతి ఫలితాన్ని కూడా ప్రతి ఒక్కరు అనుభవించాలి అనేసి ఈ యొక్క వర్గీకరణను సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టినట్టు బిల్లుకు ఆమోదిస్తూ ప్రతి ఒక్కరి తరపున ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న వచనం ముగిస్తుంది.
మన బషీరాబాద్ మండల్ దామర్చల్ గ్రామంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో పాస్ అయినందుకు ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన అన్న మందకృష్ణ మాదిగ అన్న గారికి, అదేవిధంగా మనోహర్ అన్న గారికి ఈరోజు గ్రామము మరియు మండల నాయకులం అందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం చాలా హర్షణీయం. ఎందుకంటే గత ముప్పై ఏళ్ళుగా మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు మీద ఎంతోమంది పోరాడినారు. దాంట్లో ముఖ్యంగా మన అన్న మందకృష్ణ మాదిగ అన్న చాలా పోరాటం చేసిండు. ఆయన మేము చూస్తూనే ఉన్నాం కానీ కాబట్టి ఎన్ని రకాల పోరాటాలు చేసిందంటే అది చెప్పుకునే కావాలి. ఎందుకంటే ఆయన ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆయన పోరాడి ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లుని సాధించడం చాలా సంతోషకరం. ఎస్సీ వర్గీకరణ బిల్లు వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి చాలామందికి తెలియదు. ఈరోజు ఉన్న ఇక్కడ అమ్మలు అక్కలు అందరూ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియదు ఏందో ఇది ఏమో అవుతుందంట ఎస్సీ వర్గీకరణ అని చెప్పి. ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మన పిల్లలకు అవకాశాలు ఎక్కువ వస్తాయి, చదువుకోవడానికి రిజర్వేషన్లు ఎక్కువ కలుస్తాయి, కలిసి వస్తాయి. కావున అదేవిధంగా ఉద్యోగాలు కూడా కలిసి వస్తాయి. కావున మనకు రావాల్సిన అన్ని కూడా నిధులు విధులు నియామకాలు అన్నీ కూడా మనకి రావాల్సిన ఎంత అయితే పాపులేషన్ ఉందో, ఏ కులం అయితే ఎంత ఉందో దాని ప్రకారంగా రావాలని చెప్పి ఈరోజైతే మాదిగ మందకృష్ణ మాదిగ పోరాడిండో దాని ప్రకారంగా ఈరోజు సక్సెస్ కావడం జరిగింది. ఈరోజు ఏది ఏమైనా మాట ఇచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే మాట ఇచ్చిండో అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్ పాస్ చేస్తా అని చెప్పి మొన్ననే బిల్ పాస్ చేయడం జరిగింది. ఒక ఎస్సీలకే కాకుండా ఇక్కడ ఉన్న యావత్ బీసీలకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ బిల్ కూడా పాస్ చేసి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు అందరికీ కూడా ఏదైతే అవసరమో దాన్ని అన్ని కూడా చేయడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మనోహర్ రెడ్డి గారు ముందు ముందుండి నడిపిస్తున్నారు. కావున మనం అందరం కూడా వారికి రుణపడి ఉండాలి. ఈరోజు ఒకటి చెప్తున్నా, ఈరోజు మన గ్రామంలో ఎస్సీ సప్లాన్ కింద కూడా మన గ్రామంలో ఎస్సీ కాలనీకి మాత్రమే పది లక్షల రూపాయలు కూడా మనోహర్ రెడ్డి గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న ఎస్సీ నాయకులు ఎవరు కూడా ముందుకు వచ్చి దానికి చేపట్టాలని చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడే నేను నవనికి వెళ్ళి ఒక వార్డు మెంబర్ వస్తే మా ఊరికి ఏమైనా వచ్చిందంటే మీ ఊరికి ఎస్సీ కాలనీకి ఫైవ్ ల్యాక్స్ వచ్చింది తమ్ముడు, మీరు ఎస్సీలు ముందలుండి మీరే చేయించుకోవాలి, వేరే వాళ్ళ అవసరం లేదు, మీరే ముందలుండి చేపిస్తే మీ గల్లీ మీ ఏరియా మీరు మంచి పెద్ద గ్రామాలు అన్నింటిలో కూడా పది పది లక్షలు, అదేవిధంగా చిన్న గ్రామాల్లో ఐదైదు లక్షల రూపాయలు ప్రతి ఎస్సీ ఎస్సీ వాళ్ళలో ఎస్సీ సప్లాన్ కింద పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకా మనోహర్ రెడ్డి గారికి మాట్లాడతాం. ఇంకా పెద్ద గ్రామం ఉన్నది ఇక్కడ మన దామర్చేడు గ్రామము, ఎస్సీ వాడ కూడా పెద్ద ఉన్నది, పది లక్షలు సరిపోవన్నా ఇంకా పది లక్షలు దామర్చేడు గ్రామానికి కావాలని చెప్పి ఈ ఎస్సీ సోదరులు అందరి తరపున నేను మనోహర్ రెడ్డి గారికి మా అందరం మన నాయకులు రాజులు అందరం కలిసి కూడా మనోహర్ చెప్పి ఇంకా పది లక్షలు కూడా ఎస్సీ వాళ్ళకే శాంక్షన్ చేయడానికి ముందుంటామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఇస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, కృష్ణ నాయకత్వం.